కూటమి ప్రభుత్వంలో దోపిడీ ఇష్టారాజ్యమై పోయిందని నెల్లూరులో వైసీపీ నేతలు విమర్శించారు. మారు పేర్లు, అనుచరుల పేర్లతో అక్రమ మైనింగ్కు పాల్పడుతూ దోచుకుంటున్నారని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ నేతలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరిగా మురళీలు ఆరోపించారు. జిల్లాలో అక్రమ మైనింగ్ను అడ్డుకోవాలని కలెక్టర్ ఆనంద్కు వీరు వినతిపత్రం అందజేశారు. సైదాపురంలో క్వార్ట్జ్, జిల్లాలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతోందని వారు తెలిపారు. అక్రమ మైనింగ్కు పాల్పడే వారు ఎంతటి వారైనా చర్యలు తప్పదన్నారు. జిల్లాలో జరుగుతున్న దోపిడీని కేంద్ర మంత్రికి, అధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. జిల్లా అధికారులు చర్యలు తీసుకోకుంటే న్యాయస్థానాన్ని సైతం ఆశ్రయిస్తామని ప్రకటించారు.
సైదాపురంలో జరుగు ఇల్లీగల్ మైనింగ్ గురించి, కలువాయిలో అక్రమంగా ఇసుక తరలింపు పక్క రాష్ట్రాలకి జరిగేది ప్రూఫ్తో సహా లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఏ రోజు తీసామని ఫోటోలు కూడా మీకు చూపించడం జరిగింది. ఈ విషయాలు ఒక పద్ధతి ప్రకారం అథారిటీస్కి తెలియజేయాలి. ఏ విధంగా ఎవరికి తెలియజేయాలనేది కూడా స్టెప్ బై స్టెప్ చేస్తామని చెప్పడం జరిగింది. చట్టానికి ఎవరు అతీతులు కారు. బినామీ పేర్లు పెట్టో, సహచరుల పేర్లు పెట్టో, కొత్తగా ఫ్లోట్ చేసిన కంపెనీల ద్వారా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆ పక్క రోజు గవర్నమెంట్ మారుతుంది. పేరు పెట్టిన వాళ్ళు వారి వెనక ఎవరు ఈ తతంగాన్ని నడిపించింది తప్పకుండా చెప్తారు. అది ఎంత పెద్దవాళ్ళైనా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి ఎవరైనా సరే చట్టానికి అతీతులు గారు, తప్పకుండా శిక్ష పడుతుంది. కానీ ఏదైనా కూడా చట్టానికి లోబడే చేయాలి. కాబట్టి విలేకరు మిత్రుల ద్వారా మీడియా ముందు ఈరోజు కలెక్టర్ గారికి అందజేసిన వినతి పత్రం ముఖ్యంగా నా వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి మండలం సైదాపురం మండలం జరిగిన ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి తెలియజేశాం. విచారణ జరిపించి న్యాయం చేస్తామన్నారు.
తర్వాత మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ దోచుకోవడం మొత్తం మీద ఇదే కనపడతా ఉంది. అది ఒకటనిలా ఇంకోటనిలా, ఇసుక దగ్గర నుంచి సిలికా దగ్గర నుంచి మైనింగ్ కానీ క్వాడ్స్ కానీ ఇట్లా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే ప్రతి చోట ఈ అక్రమ దోపిడీ అన్నది కనపడతా ఉంది. దీనికి సంబంధించి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి కూడా రామ్ కుమార్ అన్న దీని గురించి ఫైట్ చేయడం, ఈరోజు అందులో భాగంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆయన దానికి యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరుకు సంబంధించినటువంటి ఇష్యూని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా మీరు చూసే ఉంటారు, ఈ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం. అయితే మన పెన్నా నదిలో ఉన్నటువంటి ఇసుకకి ఒక మంచి క్వాలిటీ ఉంది. సో మనకి నైబర్గా మనకు ఉన్నటువంటి ఆ సోర్స్లో నుంచి ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడానికి అభ్యంతరం ఏం లేదు, అది మన సంపద అది. అయితే అక్కడి నుంచి మిడ్ నైట్ అర్ధరాత్రి సమయాల్లో మన పెన్నా నది నుంచి సుమారుగా 40 టన్నులు 50 టన్నులు ఉండే లోడ్లను కూడా టిప్పర్లు జేసీబీలను పెట్టి వీటన్నిటిని కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అని అన్నది ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా మేము కూడా స్పాట్స్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి. వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ని అడ్డుకోవడానికి కొంతమంది రౌడీల్ని గూండాల్ని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఈ బంగాయి బ్యాచ్ని కానీ అంతా కూడా అక్కడ పెట్టడం, ఎవరన్నా అక్కడికి వెళ్తా కనుకుంటే వాళ్ళందరినీ ఆపడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ విధంగా వారందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఈరోజు నెల్లూరులో కనుక మీరు చూస్తే సమీప ఒక 5-6 నెలల ప్రాంతంలోనే సుమారుగా 20కి పైగా మర్డర్లు జరిగినాయి. ఆ మర్డర్లు కూడా ఏదో పెద్ద కక్షలు లేకుండా అంటే పాత కక్షలు అట్టు పెట్టుకొని కూడా కాదు, 1000 రూపాయలు 2000 రూపాయలకు కూడా మర్డర్లు చేసేయడం, ఇడ్లీ తొందరగా గట్టి లేదంటే కూడా అక్కడ మర్డర్లు చేసేయడం, ఇటువంటి పరిస్థితి మనం నెల్లూరులో ఎప్పుడు కూడా చూడలే. ఒకప్పుడు పాత రోజుల్లో మిగతా ప్రాంతాల్లో కొన్ని దగ్గరలో ఆ పేరుండింది, ఒక 1000 రూపాయలకు కూడా మర్డర్ చేస్తారంట అని. మరి ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ పెరిగిపోయింది. ఒక మర్డర్ చేయాలంటే నెల్లూరు నుంచి తీసుకెళ్లాలన్నా ఒక 1000 రూపాయలు ఇచ్చినా కూడా నెల్లూరులో వాళ్ళు మర్డర్ చేస్తారనే పరిస్థితిలో ఈరోజు మన నెల్లూరు తయారైందంటే ఈ మాఫియాలన్నింటికీ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం ఈ రౌడీల్ని గొండాల్ని పెంచి పోషించే పద్ధతి మనకి ఇక్కడ తయారైంది కాబట్టి వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి వీళ్ళు విచ్చలవిడిగా ఈరోజు నెల్లూరులో ఎట్లా పడితే అట్లా మర్డర్లు గొంతులు కోసేస్తూ ఉన్నారు, పడుకోబెట్టి గుండెల మీద కత్తులు పెట్టి పొడుస్తూ ఉన్నారు. మన కళ్ళెదుటే మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి సొసైటీలో మనము నిర్భయంగా మన పిల్లల్ని కానీ వృద్ధుల్ని కానీ మహిళల్ని కానీ నడి రోడ్డు మీద పంపించగలమా? అర్ధరాత్రి సంగతి తర్వాత తీసేయండి, సాయంత్రం పూట కానీ ఉదయం పూట కూడా మన బిడ్డల్ని కానీ మహిళల్ని కానీ రోడ్డు మీద తిప్పే పరిస్థితి ఈరోజు నెల్లూరులో లేదు అంటే అసలు లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానీ లీడర్స్ కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ విధంగా ఆలోచిస్తా ఉందో అర్థం కావట్లేదు. కొంతమంది ఈ ఇట్లాంటి రౌడీల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఎక్కడైతే సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేస్తూ ఉన్నారో ఇది పెద్ద ప్రమాదానికి దారితీసే పరిస్థితి కూడా భవిష్యత్తులో కనపడుతూ ఉంది. ఈ రోజే కనపడుతుంది, భవిష్యత్తులో మరింత పెద్ద ప్రమాదం ఏర్పడేదానికి కూడా అవకాశం ఉంది. ఈ రూపంగా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ జేసీబీలను పెట్టి పెద్ద పెద్ద గుంటలను తీయడం వల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానీ అదేవిధంగా వాటర్ ఫ్లో కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, అక్కడ ఈ గూండాలని వీళ్ళందరినీ కూడా బంగాకి బ్యాచ్ని పెట్టడం వల్ల వాళ్ళు పగలు కూడా నెల్లూరు నగరంలో విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు అన్నది రెండో పాయింట్గా పెట్టడం కానీ, అలానే మనకు ఉండాల్సినటువంటి సంపద ఏదైతే ఇసుక అనేది మన నెల్లూరు వాళ్ళు ఎక్కడైతే ఉపయోగించుకోవాలనో దాన్ని సుమారుగా రోజుకి ₹1 కోటి వరకు కూడా బయట రాష్ట్రాలకి బయట జిల్లాలకి తీసుకెళ్లే పరిస్థితి మనం అక్కడ గమనిస్తూ ఉన్నామని ఈ విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కూడా పొందుపరచడం జరిగింది. తప్పకుండా ఆయన మీద ఒక నమ్మకం ఉంది, డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారని. ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గింది, మరలా కూడా పెరుగుతుంది అన్న సమాచారం వచ్చిన పిమ్మట ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎన్నైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు కానీ ఎన్నైతే దోపిడీలు చేస్తూ ఉంటారో వాటన్నింటినీ కూడా ఎదుర్కోవడంలో కానీ వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాటన్నింటినీ కూడా ఎట్లాంటి పరిస్థితుల్లో భయపడకుండా సామాన్యుడి పక్షాన నిలబడడానికి కానీ వాళ్ళ తరపున పోరాడడానికి కానీ వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో ముందుకెళ్తుందని తెలియజేస్తాను.